Hello
Hello, good morning brother.
అన్న, గుడ్ మార్నింగ్.
అన్న, మీ లైవ్ చూస్తానన్నా.
చెప్పండి అన్న.
నా పేరు వెంకటేష్ అన్న.
అన్న నమస్తే.
నమస్తే అన్న. ఇది మాది తాండూరు అన్న, వికారాబాద్
ఒక్క సెకండ్ లైన్లో ఉండు అన్న,
తాండూరు.
లైన్లో లైన్లో ఉండు. అప్పుడు మన దగ్గరికి లైవ్లోకి వచ్చిండు చూడు మన మాధవరెడ్డి బాపు, KCR ఫ్రెండ్ అని చెప్పి అప్పుడు ఇప్పుడు మల్లన్న స్టూడియోకి పోయిండు కదా. బాపు నమస్తే.
ఆ నరేష్ గారు.
నమస్తే నమస్తే. లైవ్లో ఉన్నావు,
ఆహా.
లైవ్లోనే ఉన్నారు.
ఆ, చెప్పు మరి.
నువ్వే చెప్పే ఎందుకు ఫోన్ చేసినవే, కలుద్దామనా వస్తానా?
అదే ఈ రైతులు హైకోర్టుకు చేసిండ్రు కదా, మరి ఇక మేము ఇంకా చాలా మంది ఉన్నాము, అది హైకోర్టుకి ఎంత ఖర్చు అవుతుందో అని అడుగుదామని నీకు చేసిన.
ఆవు ఖర్చు అయ్యేది ఏం లేదు, నేనే అడ్వకేటు, నేనే దగ్గరుండి కూర్చొని ఫైల్ తయారు చేస్తా.
ఆ,
చేసినాక రైతులంతా కూడా సిద్ధంగా ఉంటే ఎవరి పిటిషన్లలో వేసుకొని, అంటే ఎక్కడికి వెళ్ళి మనందరికీ కాలేదు కాబట్టి మనకు అది కూడా ఒక ప్రయత్నం అన్నట్టు.
అంతే అదే కా
అంటే కోర్టుకే వైరిగా ప్రభుత్వం వింటలేదు కాబట్టి కోర్టుకే వైరు అనేది తెలవాలి అట్లా.
అదే అంటన్నా. ఏమేంది వాళ్ళను?
నేను చెప్తా అవన్నీ కూడా. ఇవి ఏముంటాయి, నీ ఆధార్ కార్డు, పట్టా పాస్బుక్, నీ లోన్ అకౌంట్ డీటెయిల్స్ అవి తీసుకొస్తే సరిపోయే.
ఆ, ఆ.
ఒక్కొక్కరి పేరు మీద కాకుండా ఓవరాల్గా ఓ పది మందా పదిహేను మందా అట్లా కలిపి వేయొచ్చు.
మరి నేను అంతా పది పదిహేను మందిని ఉమ్, పండుగ వెళ్ళాక తోలుకొస్తా అనుకుంటాను.
నువ్వు తీసుకొస్తే అది చేపించేస్తాం. ఇక నేను చేపించినా అన్నది ఎందుకు, మీరే చేసుకోరు ఇక అట్లా. అంటే చేపిస్తాను నేను, ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్తాను నేను. ఇక నేను దగ్గరుండి చేపించినా అన్నట్టు, నేను జర్నలిస్ట్గా నీ పని ఏంది నీ డ్యూటీ ఏంది అంటారు మళ్ళీ అట్లా.
ఆ,
మంత్రికి కోపం వస్తే మంత్రి ఫోనే ఎత్తలేడు ఇప్పుడు, ఎత్తిండు పిఏ, ఆ సార్ బిజీ ఉన్నాడు అని చెప్పి మలయ్య మలయ్య అని పెట్టేస్తుండు.
మంచిది మరి. అంతే చెప్తారు వాళ్ళు ఇక.
ఆ ఓట్ల కోసం వచ్చినాడు మాత్రం సారు బిజీ ఉండదు ఏముండదు, అన్ని డిష్ పెట్టుకొని ఇక కింద మీద అన్ని మొక్కనికి వస్తారు మన దగ్గర.
ఇప్పుడు ఇంత కూడా నీతో భయం ఉండేపటికనే అది చేస్తారు, అది కూడా చెప్తానా. ఆ,
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా చెప్పాలి చెప్పు. ఇప్పుడు ఇంతమంది రైతులు ఆశతోని ఆశ పెట్టి కూర్చున్నారు వీళ్ళు, చేస్తారా చెయ్యరా చెప్పారు.
అంతే.
మొన్నటిదాకా రైతు బంధు ముచ్చట ఇంకా నయం, ఇదోటి బయటపడ్డది. సరే ఎంతో పన్నెండు వేలు సచినోని పెళ్ళికి వచ్చిందే కట్నమంటారు కదా ఊర్లలో, అట్లా ఏదో సరే ఇక పన్నెండు వేలని వస్తుందని ఒక ఆశ ఉన్నది, కానీ మళ్ళీ అందులో కూడా కన్నా పోతుందని భయం ఉన్నది.
ఆ, ఆ. అదే అదే.
ఈ రుణమాఫీ ఒకటి కంప్లీట్ చేస్తే అయిపోయేదానికి దీన్ని ఇంకా సాగదీస్తుర్రు.
వీళ్ళు మొత్తం వేయకుండా మొదలు నయం ఉండే. ఇంకా ఇంకా ఇంకో ఆరు నెలలకి ఎత్తమయ్యా, తప్పైపోయింది, మేము ఇప్పుడు బడ్జెట్ లేదు, అంత సమకూర్చుకొని అందరికి ఎత్తా అంటే నేను ఆనాడు చెప్పలేదా మీతోటి?
అవును అవును అవును, ఒక ఆరు నెలలు పడుతుంది, కానీ అందరికీ చేస్తామంటే అయిపోవు.
ఆ మొదలు అయిపోవు.
లేదు ఒకవేళ ఇరవై లక్షల మందికి చేసిర్రు కదా, ఇరవై ఐదు లక్షల మందికి, మొత్తం నలభై లక్షల మందికి లక్ష లక్ష చేసినా అయిపోవు.
ఆ, ఆ. వాళ్ళందరికీ అదే అంటారు, సగం సగం వేసినా కానీ వానికంటే మీరు నయం ఉండు కదా అందరు.
మరి ఎంతో కొంత వచ్చింది కదా అనుకుందరు కదా అందరికి ముడితే.
ఆ, అంత తప్పు. వాళ్ళకు ఈ సలహాలు ఇచ్చేటోళ్ళు మంచిగా లేరు నరేందరు, నరేషు.
నరేష్ నువ్వు పోతివి కానీ నరేందర్ దగ్గరకు పోతివి, నరేందర్ రెడ్డి దగ్గరికి, వేం నరేందర్ రెడ్డి దగ్గరకు పోయినావు కదా, నేను లెటర్ ఏమన్నా ఇస్తివా?
ఆ పోయినా ఇచ్చిన అదేంది డబ్బు లేదన్నట్టే మాట్లాడిండు.
అవునా, డబ్బు లేదట్నా?
ఆ డబ్బు లేదట.
మరి జీతాలు ఎందుకు తీసుకుంటారు వాళ్ళు డబ్బు లేకపోతే? ఊకోవచ్చు కదా సప్పుడేక. రెండు రెండు కార్లు ఎందుకు, గంత సెక్యూరిటీ ఎందుకు, గంత పైసలు ఎందుకు, కథ ఎందుకు?
ఇక వేసినాం కదా ఈ రెండు లక్షల వరకు, ఇక తతి మంది ఇక డబ్బు అయితే లేదు అన్నట్టే చెప్పిండు. లేదు మరి ఏం చేద్దాం అన్నట్టు.
ఏం చేద్దామంటే చేస్తారన్నట్ట చేయరన్నట్ట,
ఇక చేస్తారు, చేసినప్పుడే చూసుకో అన్నట్టు మాట్లాడండి.
అంతేనా? నిన్న పొన్నం ప్రభాకర్ కూడా అంటుండు మరి ఒక ఛానల్లో, మేము రెండు లక్షల కంటే మీద ఉన్న వాళ్ళకు చేయొద్దు అనుకున్నాం,
ఆ చూసుకో. ఆహా
కానీ మేము ఇక మీరు కూడా అంటే వాళ్ళు కూడా రైతులే కాబట్టి ఏదో ఉదార స్వభావంతో ఏదో భిక్షం వేసినట్టుగా మేము కూడా ఇద్దామని పైసలు వెసులుబాటు చూసుకొని షెడ్యూల్ ఇస్తామంటారు.
అట్లనా. ఆనాడు కూడా ఇదే అదే మన అప్పుడు నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇదే నెల అయిపోతుంది దసరా వరకు అని చెప్పలేదా?
అన్నాడా? అనలేడా? ఆయనే అన్నాడు దసరాలో అయిపోతే దీపావళికి అయిపోతుంది అని చెప్పిండు.
ఆయనే అన్నాడు. ఆ మళ్ళా మళ్ళా దసరా అన్న ఒక దసరా ఎప్పటికి ఏడాదికి ఒకసారి వస్తుంది కదా, మళ్ళా దసరా అనుకోవాలి ఇప్పుడు మనం.
<laughs> అట్లా మళ్ళీ దసరా అనుకోవాలా?
ఆ మరి ఇంకా ఎట్లా?
సరే బాపు, నువ్వు గట్లంటే ఎట్లా చేపియాలి వాళ్ళతోని. మనం ఇట్లా అయ్యో అవుతుందో కాదో అని ఇట్లా డీలా పడిపోవద్దు, ఇట్లా ఒత్తిడి ఒత్తిడి తీసుకొద్దాం, ఒత్తిడి తీసుకొచ్చేద్దాం ఏదో రకంగా.
అదే అదే మంచిది మరి, సరే.
సరే బాపు, ఓకే.